Hello friends, welcome to Satyavathi's kitchen and craft. నేను మీ రూప. ఈరోజు మన వీడియో వచ్చేసి పనీర్ బిరియాని. ఎంతో టేస్టీ అయిన పనీర్ బిరియాని రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దామండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా బాండి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అందులో స్టార్ ఫ్లవర్, జాపత్రి, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు, సాజీరా వేసుకొని వేయించుకోవాలండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది కూడా బాగా వేగిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మసాలాలు అనేవి మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇది కూడా బాగా వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా అనేది వేసుకుంటున్నానండి. యాక్చువల్గా బిర్యానీలో టమాటా వేస్తే బాగోదు, కానీ ఇది వేయడం వల్ల చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. ఇది కూడా బాగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా సాల్ట్, మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ కప్ దాకా పెరుగు అనేది వేసుకుంటున్నానండి, కర్డ్. ఇది కూడా బాగా ఉడకాలి. పెరుగు అనేది కూడా బాగా ఉడకాలండి. ఉడకడం అంటే ఆయిల్ అనేది బాగా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి రిలీజ్ అవుతుంది. ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేను ఆల్రెడీ వేయించి రెడీగా పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అలాగే బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా చేసినట్లయితే బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సేమ్ మనం రెస్టారెంట్లో తిన్నట్టే ఉంటుంది. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇవి బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బిర్యానీ రైస్ కోసం ఒక గిన్నెలోకి వాటర్, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు, సాల్ట్. సాల్ట్ అనేది మనకి సీ వాటర్ అంటే సముద్రపు ఉప్పు వాటర్ ఉంటుంది కదండి, ఆ విధంగా ఉండాలి. 2 టేబుల్ స్పూన్ల అల్లం చిన్నులపాయ పేస్ట్, సాజీరా, ఆయిల్ వేసుకొని మరిగించుకోవాలి. బాగా బాయిల్ వచ్చిన తర్వాత ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ 1 కప్ రైస్ తీసుకున్నానండి. 70% ఉడికించుకున్న తర్వాత స్ట్రెయిన్ చేసేసుకోవాలి. స్ట్రెయిన్ చేసిన వాటర్ అనేది పడేయకుండా ఉంచుకోవాలండి, అది మనకి తర్వాత యూజ్ అవుతుంది. చూసారు కదా, 70% కుక్ అయిపోయింది, స్ట్రెయిన్ చేసేసుకున్నాను.
ఇప్పుడు ఒక బాండీ తీసుకొని అందులో ఒక లేయర్ కింద వేసుకుంటున్నానండి స్ట్రెయిన్ చేసుకున్న బాస్మతి రైస్ని. చూసారు కదా ఎంత బాగా కుక్ అయిందో, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఒక లేయర్ కింద వేసుకొని ఇప్పుడు ఆల్రెడీ మనం కుక్ చేసి పెట్టుకున్న పనీర్ కర్రీ ఉంది కదండి, అది ఒక లేయర్ కింద వేసుకోవాలి. ఇంకొక లేయర్ వచ్చేసి మనం రైస్ ఇంకొక లేయర్ కింద వేసుకోవాలండి. మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆరెంజ్ ఫుడ్ కలర్ యూస్ చేస్తున్నాను. మీ దగ్గర సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ యూస్ చేయొచ్చు. కుంకుమ పువ్వు కొద్దిగా వేడి గోరువెచ్చని పాలల్లో వేసుకున్నట్లయితే మంచి కలర్ వస్తుంది, అది వేసుకోవచ్చు. ఇక్కడ అలాగే 2-3 గరిటెలు నేను మనం వాటర్ ఉంది కదండి, బాస్మతి రైస్ వాటర్ స్ట్రెయిన్ చేసిన వాటర్, అది వేసుకుంటున్నాను. అలాగే బ్రౌన్ ఆనియన్స్ పైనుంచి, అలాగే పుదీనా 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని 15 నిమిషాలు మగ్గబెట్టుకుంటున్నాము, దమ్ పెట్టుకుంటున్నామండి. మీ దగ్గర కనుక ఇలా లిడ్ లేకపోతే మనం చపాతీ పిండి ఉంటుంది కదా, గాలిపోకుండా ఒక 15 నిమిషాలు దాని చుట్టూ పెట్టి మగ్గించుకోవడమే. ఎంతో టేస్టీ అయిన restaurant style paneer biryani ready. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.